NRI NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
Good morning all. So మీ అందరికీ తెలిసినట్టు ఈ మంత్ బిగినింగ్లో మన దగ్గర ఒక రెండు ATM అఫెన్సెస్ జరిగి ఉన్నాయి. సో దీంట్లో ఆ, ఐదుగురు హర్యానాకి చెందినటువంటి అక్యూజ్ని మనము అరెస్ట్ చేయడం జరిగింది. అండ్ ఇంకొక సెవెన్ మెంబర్స్ అక్యూజ్డ్ ఇదే అఫెన్స్లో మనకి ఇంకా అబ్స్కాండింగ్ కూడా ఉన్నారు, అరెస్ట్ చేయాల్సినది పెండింగ్ కూడా ఉంది. అండ్ వాళ్ళ ఆ, దగ్గర నుంచి మనం ఒక లారీ, ఆ, ఈ చోరీలకు ఉపయోగించేటటువంటి gas cylinders, cutters and rods ఇలాంటివన్నీ కూడా రికవర్ చేయడం జరిగింది. అది కాకుండా యాజ్ పార్ట్ ఆఫ్ ప్రాపర్టీ ఒక టూ Lakh's క్యాష్ కూడా వాళ్ళ దగ్గర నుంచి ఆ, మనము రికవరీ చేసి ఉన్నాము. సో టోటల్గా మన దగ్గర వచ్చేసరికి దాదాపుగా ముప్పై రెండు లక్షలంత ప్రాపర్టీ లాస్ జరిగితే మనము టూ Lakh's వరకు రికవర్ చేయగలిగాము. సో ఈ గ్యాంగ్ ఏముంది, ఈ గ్యాంగ్ ఆంధ్ర ఆ, ఆంధ్రాలో ఆ, చిత్తూరులో కూడా రీసెంట్గా ఒక అఫెన్స్ జరిగే ఉంది అని మీ అందరికీ తెలుసు అనుకుంటున్నాను. సో ఇది కాకుండా పక్క రాష్ట్రాల్లో కూడా, కర్ణాటకలో కూడా వీళ్ళు కంటిన్యూస్గా ఇదే ఆ, రీత్యా అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అవుతున్నారు. So almost seventy five lakhs so far వీళ్ళు ఇన్వాల్వ్ అయినటువంటి కేసెస్లో థెఫ్ట్ చేసిన టోటల్ అమౌంట్ అది. దీంట్లో మనకు ఇంపార్టెంట్గా రాబిన్ అండ్ సలీం వీళ్ళు ఇంపార్టెంట్ మెయిన్ మాస్టర్ మైండ్ కింద ఆ, వీళ్ళు ఆ, పని చేస్తూ ఉంటారు. సో ఈ లారీస్ అది లోడ్ తీసుకొచ్చినప్పుడు హైవేస్కి ఆనుకొని ఎక్కడ సెక్యూరిటీ ప్రికాషన్స్ ఎక్కువ తీసుకొని ఉండరు, కెమెరాస్ ఉండక ఉంటాయి, లేదంటే సెక్యూరిటీ గార్డ్స్ లేక ఉంటారు. సో ఇలాంటి ఏరియాస్ మీద ఫోకస్ చేసి అలాంటి ఏటీఎంస్ని వీళ్ళు రెక్కీ చేసుకొని early hours and beginning of the month ఈ టైంలో కొద్దిగా అమౌంట్ అది ఎక్కువ డిపాజిట్ చేసి ఉంటారు కాబట్టి, so beginning of the month first week టైంలో eleven to one, eleven to three ఈ టైంలో కొద్దిగా టార్గెట్ చేసి సెక్యూరిటీ తక్కువ ఉన్నటువంటి ఏటీఎంస్ మీద టార్గెట్ చేసి చేయడం జరుగుతుంది. సో దీని గురించి ఆ, మన తరపు నుంచి, అనంతపూర్ ఆ, జిల్లా పోలీస్ తరపు నుంచి మా ప్రెడెసెసర్ మురళీకృష్ణ సార్ ఉన్నప్పుడు కూడా ఆ, ఒక టీమ్స్ కింద ఫామ్ చేసి అప్పటి నుంచి టౌన్ డిఎస్పీ గారు and fourth town C Is and ఈ సిఐ గారికి ముందు ఉన్న ఆ, ఆ, Fourth town C I గారు అండ్ సిఐసిసిఎస్ వీళ్ళందరూ కూడా they form teams and మొత్తం team standing behind me. So అందరూ కూడా they work hard and ఆ టీమ్స్ ఎఫర్ట్స్ వల్ల we could able to trace the gang, complete gang trace చేసి ఉన్నాము. దాంట్లో ఫైవ్ మెంబర్స్ని so far we have arrested. So that's it from my side. And దీని గురించి, uh, ఈ అఫెన్సెస్ గురించి పోలీస్ తరపు నుంచి we have increase the night beats and patrolling system. So మన జిల్లాలో ఉన్నటువంటి అన్ని uh, ఎక్కడెక్కడ సీసీటీవీస్ ఉన్నాయి అవన్నీ కూడా మ్యాప్ చేయడం జరుగుతుంది. దాంట్లో ఎంతవరకు కెమెరాస్ అవైలబిలిటీ ఉన్నాయి, ఎటువంటి సెక్యూరిటీ ప్రికాషన్స్ తీసుకుంటూ ఉన్నారు, ఇంకా దాంట్లో ఇంకా సెక్యూరిటీ ఏ రకంగా మనము ఎన్హాన్స్ చేయగలుగుతాము, దాంట్లో అలారం సిస్టమ్ ఎలాగా ఉంది, సో ఇవన్నీ ఆస్పెక్ట్స్ కూడా ఆస్పెక్ట్స్ మీద కూడా మనము కంటిన్యూస్గా వర్కౌట్ చేస్తున్నాము. అండ్ will ensure ఇంకా ఫర్దర్గా ఇలాంటి కేసెస్ జరగకుండా తీసుకోవాల్సిన ప్రికాషన్స్ మీద కూడా we are working out and will ensure no such offences repeat in future. Thank you. మీ తరపు నుంచి ఏదైనా క్వశ్చన్స్ ఉంటే will answer. And so మొత్తం complete villages villages will be that particular tribe where మొత్తం ప్రాపర్టీని వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ మ్యూల్ అకౌంట్స్ కింద ట్రాన్స్ఫర్ చేసుకుని అది స్మాల్ స్మాల్ అమౌంట్స్ కింద ఇలాగ డిస్పర్స్ చేసేసుకుంటారు. So you will be surprised to know this the first time anybody is recovering amount from them. So far ఈ సెవెంటీ ఫైవ్ Lakhs ఎంత వాళ్ళు చేసిన అఫెన్సెస్ లో ఇప్పటిదాకా ఎక్కడ కూడా ATM థెఫ్ట్ అయ్యిందంటే అఫెన్సెస్ లో రికవరీయే జరగదు. So with great difficulty we could able to do two lakhs. This a success story in fact. So far zero recovery జరిగింది ఎక్కడ కూడా.